టాలీవుడ్ నటుడు రాజశేఖర్ షూటింగ్లో ప్రమాదం జరిగింది. యాక్షన్ సీన్ తీస్తుండగా ఆయన కుడి కాలికి తీవ్ర గాయం అయింది. వెంటనే హుటాహుటిగా ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షించి చీలమండలో క్రాక్ ఉండడంతో వెంటనే ఆపరేషన్ చేశారు. సుమారు 3 గంటల పాటు సర్జరీ జరిగింది. గాయం తీవ్రంగా ఉండడంతో బోన్ కూడా బయటకు వచ్చిందని టాక్. ఇప్పుడు రాజశేఖర్ కాలిలో ప్లేట్స్, వైర్లు అమర్చారు. డాక్టర్ ఈ సర్జరీ సక్సెస్ అయిందని, ప్రస్తుతం ఆయన ఆరోగ్యానికి నిలకడగా ఉందని తెలిపారు. 4 వారాలు పూర్తి విశ్రాంతి తప్పనిసరి అని సూచించారు. గాయమైన కాలిపై ఎట్టి పరిస్థితుల్లోనూ బరువు వేయొద్దని కూడా చెప్పారు. దీంతో సినిమా షూటింగ్ కు తాత్కాలికంగా బ్రేక్ పడింది. జనవరి 2026లో మళ్లీ షూటింగ్ మొదలు కావచ్చని సమాచారం. ప్రస్తుతం రాజశేఖర్ లబ్బర్ పండు రీమేక్ లో నటిస్తున్నారు. ఈ సినిమాలో విశ్వదేవ్ రాచకొండ హీరోగా నటిస్తుండగా రాజశేఖర్ కుమార్తె శివాని హీరోయిన్ గా కనిపిస్తుంది. ముఖ్యంగా 27 ఏళ్ల తర్వాత రమ్యకృష్ణ మళ్లీ రాజశేఖర్ కు జోడీగా నటించడం విశేషం. ఇది రాజశేఖర్ కు మొదటి గాయమేమి కాదు. 1989లో మగాడు షూటింగ్ సమయంలో ఎడమ కాలికి గాయమైంది. 35 ఏళ్ల తర్వాత ఇప్పుడు నవంబర్ నెలలో మళ్లీ కుడికాలికి గాయమైంది. గాయాలను కూడా లెక్క చేయకుండా యాక్షన్ సీన్స్ తీస్తున్న రాజశేఖర్ నిజంగా రియల్ హీరో అని మరోసారి నిరూపించారు. ప్రస్తుతం ఆయన రికవరీలో ఉన్నారు. తర్వాత కోలుకొని మళ్లీ సెట్కి రావాలని అందరూ కోరుకుంటున్నారు.